ప్రజలంతా ఈరోజు పర్వదినం పండుగ రోజుగా భావించి ఎంతో ఉత్సాహంతో ఆనందంతో తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఇరవై నాలుగు సంవత్సరాలు గడిచింది. ఇప్పుడు ఇరవై ఐదో సంవత్సరంలో అడుగుతున్నాం కాబట్టి రజతోత్సవాలు జరుపుకుంటున్నారు. ఈ రజతోత్సవాలకు తెలంగాణ ప్రజలంతా ఉత్సాహంతో ఉల్లాసంతో అందరూ పాల్గొని జయప్రదం చేయాలని సంతోషంగా ఉండరు, అదే ఉత్సాహంగా ఉండరు. అదేవిధంగా ప్రతి గ్రామంలో వార్ల మున్సిపాలిటీ వార్డులలో జెండా కార్యక్రమం జెండా ఎగిరేసి బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేసి వారు వరంగల్కు చలో వరంగల్ అనే వరంగల్కు బయలుదేరుతున్నారు. ఊహించలేము మేము ఇట్లా ఇంత ఉల్లాసంగా అంత ఆనందంగా, ఎందుకంటే ఎవరు ఊహించని విధంగా టీఆర్ఎస్ పార్టీ పట్టి పెట్టి కేసీఆర్ గారు గాంధీ మార్గంలో గాంధీ మహాత్మా గాంధీ గారు ఎట్లయితే దేశానికి స్వాతంత్రం తెచ్చిండో ఆ విధంగా అహింసాయుతంగా పోరాడి తెలంగాణ సాధించుడు. అప్పుడు ఎవరు ఊహించలేదు తెలంగాణ తెస్తానని. చాలా మందికి అనుమానాలు అవమానాలు కూడా చేసారు, ఈయన తెస్తాడా ఆయన నుంచి అయితే అని. కానీ అకుంఠిత అకుంఠిత దీక్షతో కష్టపడి ఎవ్వరేమన్నా మొక్కబోని దీక్షతో పోరాడి తెలంగాణ తెచ్చి, తెలంగాణ వచ్చిన తర్వాత తెచ్చిన తర్వాత తెలంగాణకు ఆయననే రథసారథై ముఖ్యమంత్రి అయి ఆ దేశంలో ఎక్కలేని విధంగా సంక్షేమ కార్యక్రమాలే కానీ అభివృద్ధి కార్యక్రమాలే కానీ నెంబర్ వన్గా నిలిపిన ఘనత కేసీఆర్ గారిది. అప్పుడు మన అభివృద్ధి అభివృద్ధి కూడా నిజంగా జీఎస్టీ పెరిగింది. అదేవిధంగా మనుషుల ప్రతి ఒక్కటి కూడా తెలంగాణ కేంద్ర ప్రభుత్వం వేరే ఉన్నా కానీ తెలంగాణకి ఎన్ని అవార్డులు వచ్చినాయి చూసారు, గ్రామీణ ప్రాంతాల్లో ఎన్ని అవార్డులు వచ్చినాయి కూడా మీరు చూసారు. ప్రాంత గ్రామీణ ప్రాంతాలు ఎట్లా అభివృద్ధి అయినాయి, ఆ రోడ్లు అంటే రోడ్లు కానీ గ్రామీణ ప్రాంతాల రోడ్లు కానీ సీసీ రోడ్లు కానీ వైకుంఠ ధామాలు కానీ ఊరుకో ట్రాక్టర్ కానీ ఇన్ని కార్యక్రమాలు ఒకసారి గమనించండి. ముఖ్యంగా రైతులకు, అన్నిటికన్నా ముఖ్యంగా రైతులకు ఎవరు ఊహించని విధంగా అందరు రైతులే రైతులు రైతులు మా బిడ్డలమని చెప్తారు. కేసీఆర్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆలోచించి మనకు ఆధారం నీటి ఆధారం ముఖ్యంగా మన ప్రాంతం షాద్నగర్ మిట్ట ప్రాంతాలు ఎక్కువ ఆధారము చెరువులు కాబట్టి చెరువులను పునరుద్ధరింపజేసి పునరుద్ధరణ చేపించి ఎంతో పంటలు బాగున్నాయి, దాని తగ్గట్టు పెట్టుబడి ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు. రైతుకు రైతు బంధు అనే స్కీమ్ ప్రపంచంలో లెక్కలేదు, కానీ కేసీఆర్ గారు ఆలోచన వచ్చింది, రైతు బంధు ఇచ్చిండు. అదేవిధంగా రైతు బీమా ఇచ్చిండు. ఊహించని విధంగా ఒక రైతు ఏ విధంగా చచ్చిపోయినా, గుంట పొలం ఉన్న రైతు చచ్చిపోయినా దినాల లోపల ఐదు లక్షలు వచ్చినట్టు ఎవరికి పైరవి లేదు, దరఖాస్తు పెట్టుకునే దండం లేకుండా దండం పెట్టే లేకుండా చేసిండు. అదే ఆడపిల్లలకు పెళ్లిళ్ళకు పైసలు ఇచ్చిండు. ఎన్నో స్థానిక నీళ్ళు ముఖ్యంగా అంటే ముఖ్యంగా తండల గ్రామీణ ప్రాంతాలకి తండలలో కూడా స్థానిక నీళ్ళు ఇంటింటికి నీళ్ళు ఇచ్చిన ఘనత కేసీఆర్ గారి. అట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు చేశారు. కాబట్టి ఈ మధ్యన అవి ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి మళ్ళీ ప్రజలంతా మా కేసీఆర్ మళ్ళీ రావాలి, మా కేసీఆర్ వస్తేనే మళ్ళా మా తెలంగాణ బాగుపడుతుంది అని తెలంగాణను బాగుపడ బాగు చేశారనే ఉద్దేశం ఉన్న వ్యక్తి కాబట్టి, తెలంగాణ ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి కాబట్టి ఏ ప్రాంతంలో ఏం చేస్తే బాగుపడుతుంది బాగుంటుంది, ఏం చేయాలి, ఏ ప్రాంతానికి ఏం చేయాలి, ఏ కులానికి ఏం చేయాలి, ఏ క్యాస్ట్కి ఏం చేస్తే వాళ్ళు బాగుపడతారని మీరు చూస్తున్నారు. కానీ అన్ని కుష ఇప్పుడు కుర్మయాదులకు గొల్లు కానీ, మత్స్యకారులకు చేపల పంపిణీ కార్యక్రమం కానీ, ఒక్కరికి బీసీ బంద్ కానీ, దళిత బంద్ కానీ, అన్ని మైనార్టీ బంద్ కానీ, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టాడు. కాబట్టి అటువంటి నాయకుడు, విజనున్న నాయకుడు మేము మాకు కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి ప్రజలు ఉత్సాహంతో ఉల్లాసంగా వరంగల్కి బయలుదేరుతున్నారు. ముఖ్యంగా సభ జయప్రదం అవుతుంది. వాళ్ళు అది జయప్రదం చేయాలని సంతోషంగా ఉత్సాహంలో ఆ కోరికతో ఉంటుంది కాబట్టి తప్పకుండా అవుతుంది. ప్రజలందరికీ, తెలంగాణ ప్రజలందరికీ మరోసారి రజతోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! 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 జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! వచ్చేది మా ప్రభుత్వమే మళ్ళా.